ఏంటి జీగా పొద్దున్న నిద్ర చెడగొట్టి తీసుకొచ్చావు?
నోర్మోయ్, మన ప్రొఫెషన్కి జాగింగ్ చాలా అవసరం. ఇప్పుడు మనం జాగింగ్ చేయబోతున్నాం.
అర్రే, నేను కడ్రాయర్ వేసుకోలేదే.
మీకు అలవాటు కూడా ఉందా?
ఏం మీరెవరు వేసుకోరా?
మామయ్య నేరాను నేరా
నువ్వు ట్రాస్లో మనం ఈ ఊరు ఎందుకు వచ్చాంరా?
ఏంటి? పెళ్లి గురించి.
హైదరాబాద్లో నాజూకుతనం కోసం అమ్మాయిలందరూ ఈ పార్క్లోనే జాగింగ్ చేస్తుంటారు. ఒక మంచి అందమైన అమ్మాయిని చూసి పట్టుకో, మిగతా సంగతి నేను చూసుకుంటాను. Okay ready?
okay,
One. చూసావా, మా వాడు ఒలింపిక్స్కి వెళ్తే గోల్డ్ మెడల్ కొట్టుకొస్తాడు బావా.
వాడు గోల్డ్ మెడల్ కొట్టాలంటే ఒలింపిక్స్కి వెళ్ళాలేమో. మేము ఏ గోల్డ్ షాప్కి వెళ్ళినా కొట్టేస్తాం.
ఈడేంటి బావా ఎప్పుడు దొంగలా మాట్లాడతాడు?
వాడితో నీకెందుకురా? పదా.
ఎక్కడికి జాగింగ్ గీగింగ్ నేను రాను.
రావా?
రాను.
రావా? బ్రౌనీ. నరుడా, ఈ జన్మ నాకొద్దు నరుడా. ఒరే తమ్ముడు, నువ్వు అలా ఏడవద్దురా. నువ్వు ఏడిస్తే నేను చూడలేనురా. కష్టాలు దొంగలకు కాకపోతే పోలీసులకు వస్తాయా నాయన?
వాడు అందుకే ఏడ్చలేదు, ఉల్లిపాయలకు వస్తుంది ఏడుతున్నాడు.
కాదురా, నేను నిజంగానే అన్న కోసం ఏడుస్తున్నా.
నిజమా?
ఎట్టా ఉండేవాడు అన్న, ఇప్పుడు ఎట్టయిపోయాడో చూడు. అన్న, నిన్నిట్ట చూడలేకపోతున్నానే. ఓ పని చేయవే.
ఏంట్రా?
నన్ను అర్జెంటుగా చంపే.
నేను నిన్ను చంపలేనురా.
లేకపోతే నువ్వు చచ్చిపో.
లేకపోతే ఏంటి, ఎదబొతుకులు అయిపోయినాయి. తెల్లవారుజాము నాలుగు గంటలు లేచి పప్పు రూపమంటున్నాడు. కంటి నిండా నిద్ర లేకుండా పోతుంది.
పన్నెండు గంటలు లేపి నీళ్లు తోడమంటున్నాడు. ఎటొచ్చి బిపాసగా ఏ పని చెప్పట్లేదు.
ఎందుకు చెప్పట్లేదు? రాత్రంతా నిద్రపోనీకుండా ఏదో పని చెప్తూనే ఉన్నాడు.
ఏం పని చెప్తున్నాడు? ఏం పని చెప్తున్నాడు వాడు నీకు?
ఏదో పని చెప్తున్నాడనే వాడు లుంగిలో చీమలేశాను.
వాళ్ళు లుంగి నాలుగు లుంగిలేసావు, చీమలు కూడా చచ్చా నేను.
చాలా దారుణంగా చచ్చుంటాయి.
కరెక్టే. అరే
ఏంట్రా కబుర్లు? అండా బుర్జీ రెడీయా?
నీ పెండా బుర్జీ రెడీ.
Letter start. దీనికి ఏం తక్కువ లేదు.
ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు.
అండా బుర్జీ ఎంత అందంగా చేశాడు.
ఇదిగోండి సార్.
ఎవరి అండా బుర్జీ చేసింది?
నేనేనండి.
దీన్ని అండా బుర్జీ అంటారా?
అన్న క్షమాపణ చెప్పరా.
ఎందుకు చెప్పాలి బే?
ఏం కూర్చోవే, అన్నే కొడతావరా? ఇంతవరకు మేమే కొట్టలేదు. అసలు అన్నంటే ఎవరు? ఊరుకో. నువ్వు ఉండన్నా. రేయ్, ధైర్యమైన సొత్తు, డైరింగ్ ఆయన ఆస్తి.
ఆ ముఖారం ఉందని చూసావా? ఈ ప్రపంచంలో ఎవరికైనా ఉందా?
అన్న సూటు బుట్టు వేసుకుని నల్ల కళ్ళజోడు పెట్టుకుని రోడ్డు మీద అలా నడిచి వస్తుంటే నా సామి రంగా.
ఆటోలు, లారీలు, ట్రైన్లు, ఆఖరికి రోడ్డు రోల్స్ గజగజ గజగజ వణుకుపోవాల్సిందే.
ఖచ్చితంగా వీళ్ళు వాళ్లే. పోలీసులకు ఫోన్ చేద్దామా?
వద్దులేరా, జీతం భత్యం లేకుండా మిగిలింది తిని పగలు రాత్రి గొడ్లలా పనిచేసేవాళ్ళు మనకి దొరకరు. వీళ్ళని ఇలాగే కంటిన్యూ కానిద్దాం.
నా గురించి మీకు ఇన్ని విషయాలు తెలుసా? నాకే తెలియదురా. కానీ ఈ విషయం పోలీసులు మాత్రం తెలియదు. నేను ఈ స్థితికి రావడానికి కారణమైన మా వాళ్ళు నాకు దొరకాలి.
వాళ్ళ సంగతి తేలుస్తాను.
ఏంటి తేల్చేది? నిన్ను నమ్ముకుని నాకు ఎంగిల్ ప్లేట్లు కడగడమే సరిపోయింది. అదే ఆ కాదిరిగాడిని నమ్ముకుంటే నా ప్లేట్ కూడా వాడే కడిగేవాడు.
జ్యోతిలక్ష్మి.
ఏంటండి?
నిన్ను పగలు కష్టపడి పని చేయొద్దని చెప్పాను కదా.
ముందే చొల్లు తుడుచుకోండి.
అన్నా, వాడి చేష్టలు చూస్తా ఇంకా నుంచుంటావేందన్నా? అసలు నీకు శివు నెత్తురుందా? కడుపుకు అన్నం తిన్నావా, గడ్డి తింటావా? మనిషి జన్మెత్తావా, పశు జన్మెత్తావా?
అరే బిపాస మీద నాకు నమ్మకం ఉందిరా.
ఆడి మీద నాకు నమ్మకం లేదు.
కొన్ని విషయాలు చూసి చూడట్టు వదిలేయాలి బ్రదర్.
అండి మేడం, ఏం తీసుకుంటారు?
హలో, ఆవిడెవరో తెలుసా?
ఎవరు?
పక్కనే ఫారెస్ట్ లో నక్సల్స్ పట్టుకోవడానికి వచ్చిన పోలీస్ ఆఫీసర్.
పోలీసా? నమస్కారం మేడం. నమస్కారం.
ఫారెస్ట్ లోకి వెళ్ళడానికి ఏమైనా వెహికల్స్ దొరుకుతాయా?
దొరుకుతాయి మేడం, అరేంజ్ చేస్తాను. మీరు కాస్త టీ తాగుతుండండి. వెళ్ళండి మేడం.
ఓకే.
ఒరేయ్, రెండు టీ.
Thank you. బావా, నువ్వేంటిట్టా సర్వర్ ఎప్పుడు అయిపోయావురా?
అరే బావా, ఇదేమన్నా గవర్నమెంట్ ఉద్యోగం ఆ డేట్లు గుర్తు పెట్టుకోవడానికి? నేను నీకేం అపకారం చేశాను రా? ఢిల్లీలో దర్జాగా కార్లు అమ్ముకుని బతికేవాడిని. అటువంటి నన్ను ఈ హోటల్లో అట్లు తోముకునే స్థితికి తీసుకొస్తారా నువ్వు?
అంతేకాకుండా ఆ కోట్లో వాట ఇవ్వడానికి గుంటను తీసుకొచ్చావా?
కోటిలో వాటానా? నీ బొంద. ఈ అమ్మాయి నా కాబోయే సహధర్మచారిణి. రాబోయే కష్టాలకు ప్రాక్టీస్ గా ఉంటుంది కదా అని వెంట తీసుకొచ్చాను.
Very good, very good, congratulations. ముందు ముందు తెలుస్తుంది వీడి వల్ల నీకు ఎన్ని ఉపయోగాలు ఉంటాయో.
ఏయ్, కోటి కోటి గురించి అడుకో.
ఓకే బావా, నీకు దండం పెడతాను. ఆ కోటి రూపాయల్లో తలా ఇంత పడేసావు అనుకో, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయి సెటిల్ అయిపోతాం.
ఏ కోటి?
అదే ఆ రోజు చెప్పేవా ఆ కోటి.
ఏ కోటి?
అప్పుడు మాకు చెప్పావే ఆ కోటి.
ఏ కోటి?
ఆ రోజు కోటి రూపాయల గురించి ఢిల్లీలో చెప్పలేదా నువ్వు?
నేనే అసలు కన్ఫ్యూజన్ లో ఉంటే ఏంట్రా మీ గోల? మా అల్లుడు ఆ అమ్మాయి శ్రీశైలం అడవుల్లో ఉన్నారు, మాకు ఇన్ఫర్మేషన్ దొరికింది. ఆ అమ్మాయిని పట్టుకోగలిగితే మన అందరం ఆ కోటి రూపాయలు పనిచేసుకోవచ్చు.
అయితే మనం వెంటనే ఏదో బండికేసి వెళ్ళిపోదాం.
ఏంటి వెళ్ళేది? ఇప్పుడేగా పోలీస్ జీప్ వెళ్ళింది.
మిమ్మల్ని ఎక్కడో ఫోటోలు చూసినట్టుంది.
ఆ ఫోటోయే కదా తల్లి మమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చింది.
లారీ వస్తుంది, ఆపండి.
డ్రైవర్, కొంచెం లిఫ్ట్ కావాలయా?
I'm not driver, owner.
Sorry sir, owner గారు మాకు కొంచెం లిఫ్ట్ ఇస్తారా?
Give respect and take lift.
Oh, English owner.
మన సూట్లన్నా బ్యాగ్ లో పెట్టారా?
ఆ కడ్రాయిలు కూడా పెట్టాం.
దానికేం తక్కువ లేదు.
త్వరగా రండి, కమాన్. బ్యూటిఫుల్ గర్ల్, కూర్చోమ్మా. ఏ guy, come on come on, sit down.
కొద్దిగా జరుగు బాబు. మామయ్య, బుజ్జి, మామయ్య, బుజ్జి,
మామయ్య, అల్లుడు గారు ఇక్కడే ఉన్నాడు రా.
మళ్ళీ నిన్ను నేను చూస్తాను అనుకోలేదురా.
ఏ నేత్రదానం చేయబోతున్నావా?
త్వరగా వెళ్ళబోయా, క్వాలిస్ మిస్ అవుతుంది.
క్వాలిస్ ఏంట్రా?
అవును మామయ్య, ఆ అబ్దుల్ ఖాదిర్ గారు క్వాలిస్ లో ఉషాని కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నాడు.
పోనీవయ్యా.
ఓకే.
చాలా.
మామయ్య, ఉషా లేకుండా నేను ఉండలేను.
అంటే
ఇంకా అర్థం కాలేదా? మీ అల్లుడు ఆ అమ్మాయి ఒకరినొకరు ప్రేమించుకున్నారు.
నిజమా?
మరి నా కోటి రూపాయలు?
కోటి లేదు లాటీ లేదు. మా వాడు ఎప్పుడైతే అమ్మాయిని ప్రేమించడం మొదలు పెట్టాడో నీ కోటి క్యాన్సిల్.
What?
మామయ్య, అసలు ఈ కిడ్నాప్, కోటి రూపాయలు, ఈ గోలంతా ఏంటి? అబ్దుల్ ఖాదర్ గారు కిడ్నాప్ చేస్తే ఈఎంఐ కోటి రూపాయలు అడుగుద్దంటే ఏంటిది?
అదే అదో పెద్ద కథరా.
ఎంత హాయిగా కలిసిపోయారు.
మనమే మేకల్లో కలిసిపోయాం.
అన్నా, నీ క్రిమినల్ కిడ్నీ ఉపయోగించి ఏదైనా మంచి ఐడియా వదులు.
కిడ్నీ కాదురా దరిద్రుడా, బ్రెయిన్ అనాలరా.
ఓహో.
రేయ్, మనం అర్జెంట్ గా వెళ్ళి ఆ ఖాదిరి గారిని చంపేసి కోటి రూపాయలు కొట్టేసి కోటీశ్వరులు అవ్వాలరా.
అసలు అవ్వం.
ఏ
వచ్చేదే కోటి రూపాయలు, పంచుకుంటే లక్షాధికారులు అవుతాం.
అయితే కరెక్టే.
నువ్వేంటి మాట మాట ముక్కు మూసుకుంటున్నావు?
చిచి, నాకు ఈ మేకల కంపంటే అస్సలు పడదు.
ఎంతకాలం అన్న పక్కన ఎలా పడుకుంటున్నావు?
సెంటు కొట్టుకొని. అన్నా అన్నా అన్నా, I love you.
ప్రేమ జంట.
ఓరి ఓనర్ మేస్త్రి, ఆ ల్యాన్సర్ ను వదలకుండా ఫాలో అవరా బాబు. నీ దండం పెడతాం, లేకపోతే కొంపని పోద్ది.
మా అల్లుడు ఎక్కడా?
ఎక్కలేదు.
ఎక్కడ? ఆపు.
వాడి కోసం బండి ఆపితే పోలీసులు వచ్చి పట్టుకుంటారు సార్. అమ్మాయి కోసం ఎదుర్కొంటే వాడే వస్తాడు సార్.
అర్జెంట్ గా కోటి రూపాయలు చూసేయాలి, తొందరగా సూట్ కేసు ఓపెన్ చేయి. అమ్మా
రే, వెనకాల పోలీసులు వస్తున్నారు. ముందు బంగారాజు ఉన్నాడు. పోలీసులకు తెలియకూడదు, బంగారాజుకి తెలియకూడదు. అందుకని నిపాసా, నువ్వు ఈ సూట్ కేసు దాచి.
ఓకే.
మనం ఏం తెలియనట్టు సైలెంట్ గా ముందుకు.
జాగ్రత్త.
కాదర్ భాయ్, తొందరగా పోనీ భయ్యా.
అరే ఎడుతున్నా కదా, అరే ఏం లొల్లి చేశారు,
వెనకాల పోలీసులు వచ్చేస్తున్నారు. తొందరగా పోనీ. మా ఎండి ఉట్టి పిచ్చోడు. ఆ ఉష మన దగ్గర ఉంటే ఆ సీకో గాడికి కోటి రూపాయలు ఇచ్చాడేంటి?
మనకి తర్వాత ఇస్తాడేమో సార్.
అసలు మన అడ్రస్ ఆ గ్యాంగ్ వాళ్ళకి ఎలా తెలిసింది?
వాళ్ళు దేశముదుర్లు సాబ్, ఎట్టాగైనా పట్టుకుంటారు.
షోయబ్ అఖ్తరు ప్రపంచ ముదురు. ఎవరికంట పడకుండా ఉషని తప్పించి దాచిపెట్టాడు.
అవును సాబ్, మీరు అనవసరంగా నన్ను మా తమ్ముడిని అనుమానించారు.
సారీ సారీ. ఇంతకు ఎక్కడ దాచాడంటావు?
అరే ఎక్కడైనా దాస్తాడు సాబ్, వాడు దాచింది వాడికే తెలియదు, అలా దాచి పెడతాడు మా వాడు.
అబ్బో పోనీ, ఇంకా తొందరగా పోనీ.
అబ్దుల్ ఖాదిర్ అనుకున్నారా, మజాక్ అనుకున్నారా? దేఖో.
రే షోయబ్ అఖ్తర్, ఎక్కడున్నావురా బాబు?
ఎవరు? Hi darling, I love you. మర్చిపోలేదు డార్లింగ్, నీకు రవల్ నెక్లెస్ కొనుక్కొస్తా. ఏ బలిదానివే, నక్షత్ర యాడ్లో ఐశ్వర్యరాయ్ పెట్టుకున్న లాంటిది కొనుక్కొస్తాను. ఈ లోపల ఎనర్జీ కోసం ఇది ఉంచుకో.
పెట్టిన ముద్దులు చాలు గాని లారీ తొందరగా పనివయ్యా, వెనకాల పోలీసులు మా కోసం తరుగుతున్నారు.
ఏ పోలీసులు వచ్చేది మీకోసం కాదు సార్, నా కోసం. నా కోసం, నా మేకల లారీ కోసం.
అయితే ఈ మేకల లారీని దొబ్బుకొచ్చేసావా?
నేనే దొబ్బుకొచ్చా. యా, ఉన్నట్టుండి నా లవర్ రవ్వల నెక్లెస్ అడిగింది, మరి ఎలాగా?
అయితే నువ్వు కూడా మాలాగా దొంగవన్నమాట.
తేడా మీకు నాకు పోలికేంటి? ఫుడ్ కోసం మీరు దొంగలయ్యారు, ప్రేమ కోసం నేను దొంగనయ్యాను. కుక్కకు పిచ్చి కుక్కకు ఉన్నంత తేడా ఉంది.
ఒరే నీకు దండం పెడతాను, చూసి డ్రైవ్ చేయరా. అయినా నిన్నే లాభం ఏంట్రా, ఈడెక్కడుంటే అక్కడ ఆటోమేటిక్ గా ప్రాబ్లమ్స్ వస్తాయరా.
అయ్యో పాపం, ఇలాంటి వాడిని అలా ప్రేమించావు చెల్లెమ్మా.
కరెక్ట్ గా చెప్పావన్నయ్య, ఈయన్ని కలిసినప్పటి నుంచి నాకు అన్ని కష్టాలే.
ఓయ్, తప్పులన్నీ మీరు చేసి బంగారం లాంటి మా ప్రేమ జంటను విడగొడతారా? త్వరగా పని, అవతల పోలీసు వాళ్ళు వస్తున్నారు.
బిపాస ఓపెన్ చేయి.
లోపల బంగారు రాజు గారు ఉన్నాడు, చూసాడంటే ఆడు వాటాకు వస్తాడు.
ఆ మిగతా ఇద్దరు కూడా దొంగలే.
చాలా మీ బొంగలో డిస్కషన్. తెరువన్నా.
తెరుస్తాను రా, కానీ ఒక విషయం ఈ డబ్బంతా సమానంగా పంచుకుని ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోదాం.
ఏంటది?
అంతా సద్దు మణిగాక
అందరం ఒక చోట కలుద్దాం.
ఓకే.
ఎలా ఉంది నా plan?
Super.
My dear Bipasha, open the suitcase.
తెరువు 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 తెరువు.
నాకు ఈ జాగింగ్ బ్రహ్మాండంగా నచ్చింది. రేపటి నుంచి మనం ఈ పార్కే వద్దాం.
Very good, keep it up.
మామయ్య, నాకు ఇక్కడ జాగింగ్ నచ్చలేదు, అమ్మాయిలు నచ్చలేదు, అక్కడ బిపాస పద్ధతి నచ్చలేదు.
ఏ
Come on, attack.
Okay రేయ్, మా బిపాసాకి చాక్లెట్ పెడతారా నువ్వు?
పదండి.
నేను ఎప్పుడు పెట్టలేదు.
సొత్తురా.
కొట్టించాలి, వదిలే, వదిలే, వదిలే.
చంపేస్తాను రే.
అరే నన్ను ఒక్కడిని చేసి ఇంతమంది కొడతారా? అరే ఓ సిగ్గు, నీ ఎంతో చూసి బిపాసా తీసుకెళ్ళకపోతే నా పేరు ఖాదిర్.
మా అన్న ముందే అంత మాట అంటావురా? అయ్య బాబోయ్, ఈ రోజు బిపాస అన్నయ్య చేతిలో కసాపేసే.
బిపాస, నాకు అన్యాయం చేయడానికి దండం పెడతాను.
సర్లే పద.
ఓకే.